ఆ దేవుని నువ్వు ముట్టుకోవచ్చా? ఆయన ఒక శాకాహారి, బ్రహ్మచారి, జీవితాంతం మా కొరకు పనిచేసినటువంటి ఒక దేవుని విగ్రహాన్ని ఆడబెడితే దాన్ని గడ్డపారలతో ఎత్తి, అరే మా వాళ్ళు ఎత్తుతారు, ఒకవేళ పెట్టరాని ప్లేస్లో పెడితే నువ్వు అవగాహన పరచు, వాళ్ళని పిలిచి మాట్లాడు. అది మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే దాన్ని అది తగిన చర్య తీసుకోవాల్సి వస్తుంది. మీరు అంత తెలంగాణలో ఉండేటువంటి బంజారాలతోని ఆటలు ఆడవద్దు. ఇప్పటికీ చెప్తా ఉన్నా, ప్రభుత్వానికి మరోసారి హెచ్చరిస్తున్నా, రేవంత్ రెడ్డి గారు మీరే చాలాసార్లు చెప్పారు ఏమని, మీ బంజారా వల్లనే నేను ఇవాళ ముఖ్యమంత్రి అయినని. మరి ఏం చేస్తున్నారు? ఇప్పటివరకు గిరిజన మంత్రి లేడు. ఇప్పటివరకు సంత్ sevalalmaharajని జయంతిని చేస్తే అది ఏదో అంటి ముట్టనట్టు చేస్తా ఉన్నారు. అంతా ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వరు. ఒక్క జయంతి కన్నా మీరు డబ్బులు అడ్వాన్స్లో ఇచ్చారా? ఎక్కడి నుంచి చేస్తారు? ఎవరు చేస్తారు? అంటి ముట్టనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు, బంజారా జాతిని అవమానపరుస్తున్నారు. ఇది ధర్మం కాదు. కనుక నేను మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నా, దయచేసి అందరికీ కులాలు ఉన్నాయి, అందరికీ మతాలు ఉన్నాయి, అందరికీ దేవతలు ఉన్నారు. కానీ మా దేవతలకు ఆవాసాలు లేవు. మేము బహిర్గతంగా చెట్ల మొదట్లో దేవుణ్ణి ఒక బండను పెట్టి పూజించేటువంటి జాతిని గౌరవించడం నేర్చుకోండి. మేము ఎవరిని బిచ్చమడిగే వాళ్ళం కాదు, దానం అన్నం పెట్టినటువంటి వాళ్ళం. కష్టకాలంలో ఈ దేశం ఉన్నప్పుడు అన్నం పెట్టినటువంటి జాతి బంజారా జాతి. ఎవరు కాదంటున్నారు చూడండి, అలా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నువ్వు వేసుకున్నటువంటి నేషనల్ why బంజారాలు సృష్టించినది కాదంటే నేను ఒక ప్రొఫెసర్గా, ఒక మాజీ ఎంపీగా మాట్లాడుతా ఉన్నా. నేను ముక్కు రాక్తా, లేకుంటే మీరు రాక్తారా? ఎందుకు ఈ తమాషా చేస్తున్నారు బంజారాలతోటి? ఒక తండాలు విగ్రహం పెడితే దాన్ని ముట్టుకునే శక్తి ఎవరిచ్చిండ్రా ఐఎస్పీ నీకు? ముట్టుకుంటావా నువ్వు? లేరా మా జాతిలో మేము లేమా? పిలిపించండి. పొరపాటు జరిగి తెలిసి తెలియక చేస్తే వాళ్ళని మెప్పించి చేయవలసిన ఆస్తులు ఉన్నాయి. మీరు ఎవ్వరు ఇంతకుముందు కూడా నేను 2-3 సార్లు ఇచ్చేసిన, ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి లొంగినటువంటి వాళ్ళు ఆ ప్రభుత్వం పోయినాక అయితేనేమో రిమాండ్లో ఉంటారు, లేకుంటే బెయిల్ మీద ఉంటారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. అనవసరమైనటువంటి బంజారాల జీవితంతో ఆడవద్దని మరోసారి హెచ్చరిస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు పదవిలో ఉన్నటువంటి మంత్రులందరూ పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి 10% గిరిజనులలో ఒకే భాష మాట్లాడేటువంటి 7% లంబాడి గిరిజనులు ఉన్నారు. వాళ్ళ వల్లనే మేము ఇలా అధికారంలో ఉన్నటువంటి మాటలు మేము మాట్లాడుతున్నాం, మేము సంతోషిస్తున్నాం. కానీ మీరు మాకు ఇచ్చింది ఏందో ఒకసారి ఆలోచించండి. 10% ఉన్న గిరిజనులకు మంత్రి లేడు. అందులో 7% ఉన్నటువంటి లంబాడీలను ఈ రాష్ట్రం పుట్టినప్పటి నుంచి లంబాడీలే మంత్రులుగా వచ్చారు. ఏం ద్రోహం చేశాం మీకు అని వాళ్ళని ఇప్పటి వరకు ఒక మంత్రిని ఇవ్వలేకపోతున్నారు. మళ్ళీ చెప్పినా కదా నేను, ఈ తెలంగాణ రావడానికి ఎవడు బాధ్యులు? ఇవాళ మీరు ముఖ్యమంత్రి కావడానికి ఎవరు బాధ్యులు? రేవంత్ రెడ్డి గారు. నాలాంటి వాళ్ళు ఉద్యమకారులు ఎంతో మంది త్యాగం చేసి, ఇగో ఇక్కడ కూర్చున్నటువంటి విద్యార్థుల మీద 50-60 కేసులు ఉన్నాయి. ఎవరు గుర్తిస్తున్నారు మమ్మల్ని? మా